అందరికీ నమస్కారం. మనకి ఒక్కొక్క సీజన్కి కొన్ని రకాల పళ్ళు వస్తుంటాయి. అంటే ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి మనకి అడవుల్లో సహజంగా లభిస్తాయి సీజనల్ వచ్చే ఫ్రూట్స్. లంబోదరాయన మహాబదరీపత్రం పూజ అని పిలుస్తాం. అంటే లంబోదరం అంటే పెద్ద పొట్ట, బదరీ అంటే రేగు. అంటే రేగుపత్రితో మనం పూజ చేసినా, రేగుపత్రి ముట్టుకున్నా, రేగు రేగాకు తిన్నా ఉదర వ్యాధులు రావని చెప్తారన్నమాట. అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, జీర్ణ సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి, జీర్ణశక్తి పెరుగుతుంది. అయితే మామూలుగా ఒక శ్లోకం ఉంటుంది, భుక్త్వాదు బదరీఫలం. అంటే భుక్త్వాదు బదరీఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే ఉదర వ్యాధులు రావని. అంటే పొట్ట రాదు, అంటే బరువు పెరగరన్నమాట, ఒబెసిటీ రాదు రేగుపళ్ళు తింటే. అంటే అలాగని మనం సంవత్సరం అంతా రేగుపళ్ళు తిన్నాం అనుకోండి, ఇప్పుడు దొరికే రే ఆ కాశీ రేగుపళ్ళు అవి అవి కాదు, అచ్చంగా దేశవాళీ రేగుపళ్ళు తింటేనే భోజనం చేశాక కనీసం ఒక్క రేగుపండు తినాలన్నమాట. తింటే మనకి ఉదర సంబంధ వ్యాధులు రావన్నమాట. అలాగే చర్మం ముడత పడకుండా ఉంటుంది, అంటే ముడతలు రావన్నమాట. ఎంత వయసు వచ్చినా స్కిన్ అంతా గ్లోగా ఉంటుంది, ముడత పడకుండా ఉంటుంది. అలాగే ఇంకా బెస్ట్ ఉపయోగం ఏంటంటే రేగుపళ్ళు తింటే హిమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది అన్నమాట. మనకి రక్తహీనత ఉందనుకోండి, అస్తమానం బ్లడ్ ఎక్కించుకోవడం, ఐరన్ ట్యాబ్లెట్ మింగడం అవి చేస్తుంటాం మనం. ఏ ఎక్కడికి వెళ్ళినా ఏ రాస్తారు మనకి. వచ్చే రేగుపళ్ళు భోంచేసాక తింటే మనకి హిమోగ్లోబిన్ చాలా తొందరగా పెరుగుద్ది అనమాట. ఆ రక్తహీనత పూర్తిగా పోద్ది. తర్వాత ఏంటంటే అసలు రేగుపళ్ళతో మనకి ఏం చేస్తారు, రేగుడియాలు పెడతారు. మనం రేగు రేగుడియాలు పెట్టి భోంచేసాక రేగుడియం తింటారు అనమాట. అంటే కొన్నాళ్ళు రేగుడియం ఇంచుమించుగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కరెక్ట్గా పెడితే రేగుడియం ఏం లేదు, రేగుపళ్ళు కొంచెం మిరపకాయలు కొద్ది ఉప్పు వేసి కుమ్ముతారు. కుమ్మి ఉడియాలు పెడతారు, క్లాత్ మీద పెట్టి ఎండబెడతారు. ఎండబెట్టిన ఉడిపోయి కొద్ది ఉప్పు కూడా వేస్తారు. అదే ప్రిజర్వేటివ్, ఇంక ప్రిజర్వేటివ్ ఏమి ఉండదు. ఆ ఎండ ఎండిపోయినవి దాచుకుంటారు అనమాట ఈ వేసవికాలం దాన్ని బట్టి. అవి సంవత్సరం అంతా పిల్లలకు పెడతారు, పిల్లలు బాగా తింటుంటారు రేగుడియాలు. ఏంటంటే ఆ రేగుపళ్ళు తింటే మనకి ఉదర వ్యాధులు కానీ, రక్తహీనత, చర్మ సమస్యలు, అంటే చర్మం ముడత పడకుండా ఉండడం లాంటి వాటి నుంచి మనం బయటపడతాం. ముఖ్యంగా స్థౌల్యం, ఒళ్ళు రాదనమాట. అంటే ఇంకా ఉపయోగం ఏంటంటే యాక్చువల్గా మనకి ఈ ఎదిగే పిల్లలకి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకి ఇప్పుడు చాలా రకరకాల కారణాలు. ఏ కారణమైనా కారణమైనప్పటికీ మనకి ఏంటంటే అయితే ముందుగా అయిపోవడం లేదా అవ్వకపోవడం, అంటే మెచ్యూర్.
లేకపోతే పీరియడ్స్ నెలలో రెండు సార్లు అయిపోవడం, లేకపోతే మూడు నెలలు అవ్వకపోవడం, అయితే ఓవర్ బ్లీడింగు, ఇలాంటి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు ఉన్నాయి చిన్నపిల్లల నుంచి మనం ఫేస్ చేస్తాం. సో ఆ ప్రాబ్లమ్స్ కూడా రేగుపండు పెడితే, రోజుకు రేగుపండు పెట్టాను రెండో మూడో భోంచేశాక ఆ సమస్యలు కూడా హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కూడా తగ్గుతుంది అనమాట. అలా ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాకపోతే మనం సహజంగా రేగుపళ్ళు ఈ దేశవాళీ రేగుపళ్ళు అయి ఉండాలి. ఏ ప్రాంతంలో దొరికే పండు ఆ ప్రాంతంలో, కాయలు రకరకాలు ఉంటాయి, ఏమైనప్పటికీ ఏ ప్రాంతంలో దొరికే అవి ఆ ప్రాంతంలో. ఇవి కాశీ రేగికాయలు తెచ్చి తిన్నాం అనుకోండి, ఏం ఉపయోగం లేదు. మన రేగికాయలు మనకి, కాశీ రేగికాయలు కాశీ వాళ్ళకి, అలా అన్నమాట. అందుకేంటంటే దేని ఏదైతే మనకి ఎక్కువ అంటే ఈ ప్రకృతి నుంచి మనకి వచ్చే పదా ఈ పళ్ళు కానీ ఏమైనా సరే మనకి ఎక్కువ ఆరోగ్యంగా ఉంచుతాయో వాటిని మనకి ఏదో దానికి ముడేశారనండి. అలాగే రేగుపళ్ళు ఎంత ఉపయోగం ఉన్నాయి కాబట్టి మనకి భోగి రోజు చేసే ప ఏంటంటే బొమ్మల కొలువు పెట్టిన తర్వాత అక్కడే పిల్లలకి, చిన్నపిల్లలకి గుండు కొట్టించి, యాక్చువల్గా గుండు కొట్టించి భోగిపళ్ళు పోస్తారు, అందరితో భోగి రేగిపళ్ళు వేయిస్తారన్నమాట. అది ఆచారం. ఎందుకంటే ఆ రేగిపళ్ళు ఇలా పోయడం వల్ల కూడా ఆ ఎనర్జీ వల్ల వాళ్ళకి రేగిపళ్ళు తిన్నంత ఫలితం అన్నమాట అండి. ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి వాళ్ళకి. ఆ రెండు ఏంటంటే రేగిపళ్ళలో ఇంత విశేషం ఉందని చెప్పడం మనం మర్చిపోతామని చెప్పి కనీసం సంవత్సరం సంవత్సరం పండగ చేసుకుంటారని ఆ భోగి రోజు చిన్నపిల్లలకి ఆ భోగి పళ్ళు పోయడం అనేది ఒక ఆచారం, ఓ పండగ.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా ఎక్కడన్నా సరే నే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉండడం వల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంప్ వండర్ఫుల్ అండి. మీరు మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా చెప్ దాయి కూడా చెప్తారు మెయిన్. ఏ ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఒక లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. ఒక లక్ష ఒక లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం మనం అందరూ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దా దాచుకోకూడదు అనేది ఈయన సంకల్పం, దృఢ సంకల్పం అది.
అలాగే, okay, Right, మంచిది.
Okay, thank you sir.